పరేషన్ బాయ్స్ టీంలో హర్ష హోమ్ టూర్ చేశాక చాలా మంది హారికను ఛానల్ నుండి తీసేయమంటున్నారు. ఎందుకో చూద్దాం. ఈ వీడియోలో హర్ష గురించి, హర్ష రూమ్ గురించి, గర్ల్ ఫ్రెండ్స్ గురించి, అతని ఇంట్లో ఉన్న వస్తువుల గురించి అయితే ఫన్నీ వేలో మన పరేషన్ బాయ్స్ టీం హల్చల్ చేశారు వాళ్ళ ఇంటికి వెళ్ళి. అదేదో ఒకసారి చూద్దాం. లాస్ట్ కి వీడియోకి వచ్చిన ఫన్నీ కామెంట్స్ అయితే చదువుతాను.
ఇది వన్ రూమ్.
నా రూమ్ అన్న.
అరే రే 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 రే, హర్ష రూమ్ అన్నమాట.
చూసుకున్నైతే అర్చన రూమ్ అన్నమాట.
పోరా చూపి.
అర్చన ఎవరైనా విజిట్ చేయాలంటే ఏం విజిట్ చేస్తారు అర్చన?
సో గైస్, హర్ష వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా వస్తే
లేదు లేదు అన్న, ఎవ్వరు అన్న.
ఆ, ఇగో ఎవరైతే ఇంటికి ఎంతమంది వచ్చారో వాళ్ళు కామెంట్.
నేను వచ్చినాక నాకు కూడా పట్టు.
అన్న, ఇగో ఈ మిషన్ చూడు, షూస్ the.
Shoes అన్న, షూస్.
షూ మిషన్ ఏంది?
పాలిష్.
పాలిష్ చేసేస్తారు మనం ఇట్లా.
ఆటోమేటిక్ అవుతుందా?
ఆటోమేటిక్ అయిపోతుంది.
ఉట్టి చేయి కాలు పెడుతుందా అలా?
ఆ, కాలు పెట్టు.
గైస్, పాలిష్ అయ్యే షూ అంట.
మళ్ళీ
పాలిష్ చేసేస్తారు.
అర్చన
ఇదేంటిది?
షూ వేసుకొని షూ పెట్టేసి అయిపోతుంది.
చాలా.
అదే క్లీన్ చేసేస్తారు.
ఇది ఇది తీరా రే ఇంటికి తీసుకున్నాం అది.
ఏది ఏది అలా తీస్తాను.
ఇంకోటి వచ్చేసి హర్ష రూమ్ అన్నమాట. సో అది మొన్న కొనుక్కొని వచ్చిన కప్పులు.
అరే అన్న, నీ స్పోర్ట్స్ ప్లేయర్ అన్న, నా బెస్ట్ ప్లేయర్ అవ్వచ్చు.
హైట్ గారికి ప్రోటీన్ ప్రోటీన్ హైట్ గారికి ప్రోటీన్.
హైట్ కాదన్న, ఫైటింగ్ ప్రోటీన్ కాదన్న.
హైట్ కానీ
ఆడోళ్ళది ఈడ ఎందుకుంది?
సో గైస్,
నాదే అది.
ఆడోళ్ళది ఆడోళ్ళది ఎందుకుంది?
ఆడలే ఆగు, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఇది ఆడలేదు ఎందుకు అవుతుంది అన్న? మొగోళ్ళకి జుట్టు ఉండదు అన్న.
అరే నీకు జుట్టే లేదు, ఎక్కడ జుట్టే నీకు?
ఆ, ఏ ఉంది.
అరే డౌట్ ఉందిరా, ఇదేమో ఉంది.
అరే
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
అరే.
ఈ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదువుదాం. అన్న మీరు హారికను ఛానల్ నుంచి తీయండి ప్లీజ్, లేకపోతే అనేసి మెసేజ్ చేశారు ఒకతను. దానికి పదిహేడు మంది రిప్లై ఇచ్చారు. చచ్చిపోరా, తీయరు, ఏం చేస్తావు, హారికక్క బాగా ఉంది టీంలో, ప్లీజ్ ఏమవుతుంది నీకు, వద్దు అన్న హారిక ఉండాలి అని చెప్పేసి మెసేజ్ చేశారు చాలామంది. మళ్ళీ వచ్చేసి తీయరు తీయరు, ఎందుకు తీయాలి అసలు, ఎందుకు ఛానల్ నుంచి తీయాలి బ్రో, తీయరు, ఏం చేసుకుంటావో చేసుకో, నీకెందుకు బ్రో అని చెప్పేసి ఇంకో ఇలాగ మెసేజ్లు వచ్చాయి. ఎవరికి చెప్పావు అన్న హారికను తీయకండి, తీయర్లే, ఎందుకు తీస్తారు, సంఖ నాకు అని చెప్పేసి చాలామంది ఫన్నీ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకు బ్రో మీకు తనుంటే ఆమె జాబ్ లాంటిది, అందులో నుంచి తీసేస్తే నువ్వు ఇస్తావా శాలరీ, పనికి వచ్చే కామెంట్ పెట్టండి బ్రో అని చెప్పేసి ఒకళ్ళు, ఎందుకు వద్దు బ్రో, హారికక్క చాలా మంచిది, ప్లీజ్ తీయకండి, తీయండి అని పెట్టిన వాళ్ళ కామెంట్స్ పట్టించుకోకండి, నీకేమవుతుంది హారిక ఉంటే మూసుకొని ఉండు, చూస్తే చూడు లేకపోతే లేదు, అర్థమైందా అని చెప్పేసి ఫ్యాన్స్ మధ్య కామెంట్స్ రూపంలో గొడవలు జరుగుతున్నాయి. Thank you for the watching.